హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Maheshwari agriculture and vlogs. ఇంతవరకు అయితే నాకైతే చాలా సపోర్ట్ చేసిర్రు. నిజంగా నాకు సర్జరీ అయితే మా ఫ్యామిలీ లాగా మీరు కూడా నన్ను అయితే అడిగిర్రు ఎట్లా ఉన్నది, ఇప్పటికైనా అడుగుతున్నారు, అక్క పెయిన్స్ ఏమన్నా ఉన్నాయా, ఎట్లున్నావు, బాగున్నావా, హెల్త్ ఎలా ఉంది అని చాలామంది అయితే నాకైతే కామెంట్లు అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నా ఇప్పటి వరకు అయితే మీ బ్లెస్సింగ్స్ వల్ల. నాకు సర్జరీ అయినప్పుడు అయితే చాలామంది బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చిర్రు. ఆ కామెంట్లు అయితే చూసి నాకైతే చాలా బాధ అనిపించింది అసలుకి. కొంతమంది ఏమని అడుగుతున్నారంటే మా సబ్స్క్రైబర్స్, నాకు కూడా గాల్ బ్లాడర్లో స్టోన్ ఉందక్క, స్టోన్స్ ఉన్నాయి, మరి నువ్వు ఎట్లా సర్జరీ చేయించుకున్నావు, డబ్బులు ఎంత అయినాయి నీకు అని చాలామంది అయితే కామెంట్లు చేసిర్రు. మళ్ళీ నీ హెల్త్ ఎలా ఉంది, మరి చేయించుకున్న తర్వాత ఎట్లా ఉంది, చేయించుకోక ముందుకు ఎట్లా ఉంది అని ఒక చెల్లి అయితే త్రీ డేస్ నుండి అయితే నాకైతే బాగా కామెంట్ అయితే చేస్తుంది. అక్క నాకైతే ఒక చిన్న బాబు, పదిహేను రోజుల నెల రోజులు నాకైతే ఆపరేషన్ అయ్యింది. బాగా నాకైతే కడుపులో అయితే నొప్పి వస్తుంది అక్క, నాకు కూడా గాల్ బ్లాడర్లో అయితే స్టోన్స్ ఉన్నాయి, మరి నువ్వు చేయించుకుంటే ఎంత బాధ ఉంది, ఒక్కసారి నువ్వు ఎట్లా చేయించుకున్నావు చెప్పక్క అని అయితే అడిగింది. ఇప్పుడైతే నేను ఎట్లా చేయించుకున్నా, మాకు ఎంత అమౌంట్ అయ్యింది, నువ్వు ఎట్లున్నావని అడుగుతున్నారు కదా, అందరికైతే సమాధానం అయితే చెప్తా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నాకైతే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయని నాకు కూడా తెలియదు. ఎందుకంటే వన్ ఇయర్ బ్యాక్ అయితే నేను కిడ్నీ సర్జరీ చేయించుకున్నా. చేయించుకున్న తర్వాత స సర్జరీ చేయించుకున్నాక స్కానింగ్కి అయితే వెళ్ళిన, మళ్ళీ ఒక ఆరు నెలలకో ఏడు నెలలకో మళ్ళీ పోయినా, ఎందుకంటే మళ్ళీ వచ్చినాయా సర్జరీ చేయించుకున్నాక పోయినాయా అని వెళ్ళింది నేను. వెళ్ళి నేనైతే కిడ్నీ స్టోన్స్ ఉన్నాయా లేవా అని చేయించుకున్నప్పుడే నీకు గాలి బ్లాడర్లో స్టోన్స్ అయితే ఉన్నాయని ఆ స్కానింగ్ రిపోర్ట్స్లో వచ్చినాయి. వస్తున్నాయి నేనైతే మస్తు భయపడ్డా అసలుకి, ఏంది ఇట్లా జరుగుతుంది, ఒక సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే రెండు సర్జరీలు ఎట్లా చేయించుకోవాలి అని. నాకైతే ఉన్నన్ని రోజులు అది తింటే అరిగేది కాదు అసలుకి, కడుపు అంతా టైట్గా అయ్యేది అసలు, తింటే అరగకపోయేది, అసలు ఆయాసం ఆయాసం అయ్యేది. అట్లా ఒక రెండు మూడు నెలల దాకా మెడిసిన్ వాడిన. వాడినాక సార్ చూసి అన్నారు, డాక్టర్ గారు చూసి అన్నారు, అసలుకి నువ్వు ఎన్ని రోజులు వాడినా సరే నువ్వు వాడినంత వరకే అవి తగ్గుతాయి, నువ్వు ఎన్ని సంవత్సరాలు వాడినా స్టోన్స్ ఏంటంటే గాలి బ్లాడర్లో స్టోన్స్ వస్తే అవి పోవు, ఏమైనా కానీ కిడ్నీ స్టోన్స్ అయితే పోతాయి, కానీ గాలి బ్లాడర్ స్టోన్ పోవు అని చెప్పారు. ఇక చూసిన, ఇక చూసి ఎట్లాగో దసరాకైతే హాలిడేస్ ఉన్నాయి కదా పిల్లలకి అని ఇంకా సర్జరీ అయితే చేయించుకున్నా. ఎట్లా చేసిర్రు అంటే నాకైతే ఫస్ట్ అయితే వెళ్ళినాక హాస్పిటల్కి వెళ్ళినాక టెస్టులు అన్ని అందరికీ అట్లనే చేస్తారు కదా, టెస్టులు అయితే చేసిర్రు. తర్వాత సర్జరీ చేస్తానికి ఆపరేషన్ థియేటర్లకు అయితే తీసుకుపోతారు కదా, తీసుకుపోయినప్పుడు మత్తు అయితే నేను ఎట్లా ఇస్తారు అనుకున్నా అంటే, మామూలుగా నాకైతే కిడ్నీ సర్జరీ అయినప్పుడు మా చిన్నోడు పుట్టినప్పుడు అయితే ఎన్నికి ఇచ్చిర్రు, నేనైతే అట్లనే ఇస్తారు అనుకున్నా నిజంగా. కానీ అసలుకి నోట్ల నుండి ఇచ్చిర్రు, నాకైతే ఏం గుర్తులేదు అసలు. ఇక అప్పుడైతే నాకు అసలు చేసింది గుర్తులేదు, అసలు ఏం జరిగిందో ఎట్లా ఉందో నాకైతే ఏం గుర్తులేదు అసలుకి. చెల్లి అయితే ఏమడిగిందంటే ఎట్లా చేస్తారు అని అంటే, ఇక ఫోర్ హోల్స్ అయితే పెడతారు, ఇక్కడొకటి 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 ఇక్కడొకటి, నాలుగు హోల్స్ అయితే పెడతారు. కానీ చేసినాక మాత్రం మస్తు ఇబ్బంది అనిపించింది అసలుకి, ఎందుకంటే అప్పుడే కదా చేసింది. తీసుకొచ్చినాక బయటకు తీసుకొచ్చినాకనైతే నాకైతే మామూలుగా గుర్తుకొచ్చినప్పుడు నాకేందంటే ఆక్సిజన్ పెట్టిర్రు, ముక్కుల పైప్ వేసిర్రు పైప్ వేసిర్రు అదొకటి గుర్తుంది. మామూలుగా ఏంటంటే నాకైతే మత్తు అయితే తొందరగానే పోయింది. మరి కుట్లేసేటప్పుడు అయితే నాకు వాళ్ళు అనుకునేటి అప్పటిదాకా ఏమి గుర్తులేవు. అప్పుడైతే నాకు అనిపిస్తుంది వాళ్ళు మాట్లాడేటి కుట్లేస్తున్న అయితే బాగా నొప్పిలేస్తుంది నాకు. ఇట్లా చెప్పుదామంటేనేమో చెప్పనీకి నోట్ల ఏమేమో ఇట్లా పెట్టిర్రు అసలు ఆక్సిజన్ అవన్నీ పెట్టిర్రు అన్నట్టు, నాకు చెప్పడానికి రావట్లేదు అసలుకి. తర్వాత వాళ్ళు అనేటి వాళ్ళన్నీ వినిపించినాయి, నాకైతే తొందరగానే పోయింది. కానీ కుట్లేస్తుంటే మాత్రం మస్తు నొప్పి లేచింది. తర్వాత తీసుకొచ్చినాక బెడ్ మీద వేసినాక బాగానే మస్తు నొప్పి లేచింది. కానీ ఎందుకో కానీ ఇంకో ఇక్కడ సైడ్ అయితే మస్తు పెయిన్ వచ్చింది నాకైతే అసలుకి. ఇగో షోల్డర్ దగ్గరనైతే మస్తు ఒక త్రీ డేస్ వరకు ఉంది ఆ నొప్పి, అసలుకి లేవకపోయేది, ఇట్లా కూర్చోగానే ఇక మస్తు నొప్పి లేచేది నాకైతే. డాక్టర్ని అడిగితే ఖచ్చితంగా బాగా అయితే నొప్పి వచ్చేది అసలుకి. నేను మరి ఎందుకు వస్తుంది ఏంది అని అడిగితే అట్లనే వస్తుంది, మత్తు ఇచ్చింది. ఎందుకంటే ఇట్లా ఇచ్చిర్రు కదా నోటికి, అంటే మన తలకి ఇచ్చిర్రు అన్నట్టు, అంటే బాడీ మొత్తం వస్తుంది అన్నట్టు నోట్లకి ఇస్తే, అందుకని అట్లనే వస్తుంది అని అంటే నాకైతే త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు బాగానైతే అసలు భుజం అయితే బాగా నొప్పి లేచింది. అసలు నాకు కుట్ల నొప్పులేమో తక్కువ, ఇక్కడ షోల్డర్ నొప్పి ఏమో బాగా వచ్చింది అసలు నాకైతే. ఏ ఇంజక్షన్స్ చేసినా పోలేదు, ఏ టాబ్లెట్ వేసుకున్నా పోలేదు. ఒక ఫోర్ డేస్ తర్వాత అదే పోయింది. ఇక మళ్ళీ అయితే రాలేదు నాకు. ఇక మళ్ళీ సర్జరీ చేయించుకున్నాక ఎట్లా ఉందనంటే ఇప్పుడైతే అంత ఇబ్బంది ఏం లేదు. కుట్లు కదా అప్పుడే మానవు కదా, అట్లా కొంచెం ఇబ్బంది అయింది పడుకునేటప్పుడు లేచేటప్పుడు అట్లా ఇబ్బంది అయింది. ఇప్పుడైతే ఏం పర్లేదు, చేయించుకున్న తర్వాతనైతే మంచిగానే అనిపిస్తుంది. అప్పుడైతే ఆయాసం అనిపించేది అసలు, తింటే ఆ ఉదయం తింటే సాయంత్రం వరకు తినకపోయేది, మళ్ళీ ఉదయం వరకు అరగకుండా మొహం కడుక్కుంటుంటే అట్లనే వచ్చేది. అట్లా మస్తు చాలా ఇబ్బంది పడ్డా నేను. ఇప్పుడైతే ఆ ఇబ్బంది అయితే లేదు మరి, ఎందుకంటే మెడిసిన్ వాడుతున్నా కదా.
అందుకని ఆ ఇబ్బంది అయితే లేదు. మళ్ళీ ముందు ముందు ఎట్లుంటుందో ఏమో, ఎందుకంటే మనకు చేదు అనేది అన్నం అరగడంలా ఫస్ట్ ఉంటుందంట. మనం ఎంత అన్నం తిన్నా కానీ అది కొంచెం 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 జీర్ణాశయంలోకి పంపిస్తుందంట. ఇప్పుడు ఆ చేదు తీసేసిన తర్వాత ఏంటంటే డైరెక్ట్ మనం తిన్నదంతా జీర్ణాశయంలోకి పోతుందంట. అందుకని అది అరగక చాలా ఇబ్బందులు ఎదురవుతాయంట ఫ్యూచర్లో. కానీ ఇదంతా నాకైతే చేయించుకోక ముందుకైతే ఎవ్వరు చెప్పలేదు, చేయించుకున్న తర్వాత చెప్పారు. అట్లకైనా చేయించుకుందామని అనుకున్నా, ఎందుకంటే ఆ బాధ తట్టుకోలేము ఫస్ట్ మనం. ఆ చేతిలో రాళ్ళుండి ఇట్లా తింటే అరగకపోవడం, ఇదంతా చాలా ఇబ్బంది, వామిటింగ్స్ రావడం, అసలుకి అమ్మో నేనైతే తట్టుకోలేకపోయినా. చెల్లె ఏమడిగిందంటే ఎట్లా చేసిరంటే చెప్పిన కదా, ఫోర్ హోల్స్ అయితే పెడతారు, దానికి ఏం భయపడొద్దు, ఎందుకంటే ఈ నొప్పి కన్నా ఆ నొప్పి పెద్దగా ఏముండదు. నేను చేసుకున్న తర్వాతనే, ఈ సర్జరీ అయిన తర్వాతనే నేను నేనైతే మంచిగా ఉన్నా అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ వచ్చేసి ఏంటంటే ఎంత అమౌంట్ తీసుకున్నారు డాక్టర్ గారు అని అంటే, మాకు తెలిసిన డాక్టర్ అన్నట్టు. అప్పుడప్పుడు మేము సర్జరీలైనా చిన్న చిన్న మా ఇంటి పక్కల వాళ్ళైనా ఎవరికైనా కానీ మేమైతే అక్కడికి పంపిస్తాం సార్. ఎందుకంటే మా చిన్నోనికి చిన్నప్పుడు సర్జరీ అయింది, ఆ సర్జరీ అల్లనే చేసిండు, అందుకోసం బాగా పరిచయం అన్నట్టు. మళ్ళీ అట్లనే నాగా ఉంటుంది కదా, నాగ వాళ్ళ బాబు కూడా ఒక చిన్న సర్జరీ అయింది, ఆ సర్జరీ అప్పుడు కూడా అక్కడికి వెళ్ళింది. మేమందరం ఏ చిన్న సమస్య వచ్చినా కానీ సర్జరీల కోసం అయితే మొత్తానికైతే హాస్పిటల్కి వెళ్తాం. అందుకోసం అయితే నాకైతే ముప్పై ఆరు వేలు తీసుకున్నాడు సారు. మరి మీరు కూడా చేయించుకోవాలనుకుంటే నేను చేయించుకున్న హాస్పిటల్ అయితే కవిత హాస్పిటల్ నల్గొండల మాకు దగ్గరనే ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళి అయితే చేయించుకున్న సార్ అయితే మస్తు మంచిగా చూస్తారు అసలుకి, మా మాకైతే మంచిగా చూస్తారు, ఎవరికైనా మంచిగా చూస్తారు. కానీ ఫోర్ డేస్ వరకు అయితే ఉన్నా, సర్జరీ అయినాక ఫోర్ డేస్ వరకు ఉన్నా, తర్వాత ఇంటికైతే పంపించిర్రు. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు ఎట్లున్నారక్క మీరు ఎట్లున్నారక్క అని అడుగుతున్నారు. మీ బ్లెస్సింగ్స్ వల్ల ఇప్పటివరకు అయితే నేనైతే మంచిగానే ఉన్నా. కానీ ఎందుకో ఎప్పుడో ఒకసారి ఏంటంటే ఇక్కడైతే నొప్పి లేస్తుంది అప్పుడప్పుడు, ఎందుకంటే కొంచెం పని చేస్తున్నా కదా లేచి అటు ఇటు, అందుకోసం అయితే కావచ్చు. మళ్ళీ రేపైతే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటూ అనుకుంటున్నా. ఎందుకో మరి నొప్పి లేస్తుంది అసలు నాకు సాధ్యంగా. అసలు నాకైతే అసలుకి కడుపులో అయితే నొప్పి అనేది నాకైతే తెలియదు అసలుకి. ఏమైనా కానీ ఈ గాలి బ్లాడర్లో స్టోన్ వచ్చిన కానించే నాకు నొప్పి అనేది, ఆ గాలి బ్లాడర్లో స్టోన్ ఉంటే ఎక్కడి నుండి ఎక్కడికి నొప్పి వస్తుంది అంటే ఇక్కడ నుండి ఇక్కడికి వస్తుంది నొప్పి. అప్పుడే ఎవరికైనా కానీ కొత్తగా వచ్చిన వాళ్ళకైనా కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే నొప్పి ఈ సైడ్ నుండి ఈ సైడ్కి వస్తుంది అన్నట్టు. అప్పుడే మన గాలి బ్లాడర్లో స్టోన్ ఉన్నది రైట్ సైడ్ నుండి లెఫ్ట్ సైడ్కి వస్తుంది. అప్పుడు కనుక్కోవాలి మనం. ఒకవేళ ఆ స్టోన్స్ పెద్దగా అయ్యి జీర్ణాశయానికి అడ్డుపడతాయంట. అడ్డుపడ్డప్పుడు ఇంకా చాలా కష్టమవుతుందంట. కొన్ని కొన్ని సందర్భాలలో చేదు అనేది రాళ్ళు ఎక్కువ పగిలిపోతుంటాయంట. అట్లా చాలా ఇబ్బంది అవుతుందంట.
అందుకనే నాకైతే ఫుల్ భయం వేసిందిగా, ఎందుకంటే నలుగురు పిల్లలు వాళ్ళని ఎవరు చూస్తారు అనేసి అయితే పోయినా. నేనైతే సర్జరీ చేయించుకుంటున్నా. ఏం బాధపడకురా నాగలక్ష్మినా ఏమో చెల్లెనైతే మస్తు కామెంట్లు చేసింది. ఆ కామెంట్లు చూసి అయితే నాకు మస్తు బాధ అనిపించింది. ఏం కాదురా చిన్న బాబు అని అంటున్నావు కదా, ఇక్కడ సర్జరీ చేస్తారు కాబట్టి కొంచెం బాబు పెద్దగా అయినాక ఆ నువ్వైతే చేయించుకో, ఆ బాధ కన్నా ఈ బాధ ఎక్కువేం కాదు, ఓకేనారా. నాకైతే చాలా మంది అయితే కామెంట్లు పెట్టిర్రు, కామెంట్లకైతే సమాధానం ఇది. మళ్ళీ ఒకటేం పెట్టిరంటే హోమ్ టూర్ హోమ్ టూర్ అని అంటున్నారు, అది కూడా త్వరలోనే చేసి మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you so much. మరి ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా కామెంట్ అయితే చేయండి. ఎవ్వరేం భయపడొద్దు సర్
నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.
ఎవ్వరేం భయపడొద్దు సర్జరీ అనగానే బొమ్మో ఏమన్నా అయిపోద్దేమో ఏమన్నా అయిపోద్దేమో అని. కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనిషికి చేదు ఉండాలంట ఉండాలంట కానీ ప్రాబ్లం వచ్చింది కదా, వచ్చినప్పుడు తీయించుకోవాలి. మరి ఏం చేస్తాను చెప్పు. నాకైతే అది ఉన్నప్పటికన్నా లేనప్పుడే మంచిగా ఉన్నది, నిజంగా చెప్తున్నా. అప్పుడైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడేది, ఇప్పుడైతే మంచిగా ఉన్నా. చెల్లి నువ్వు కూడా అంత ఇబ్బంది ఉంటే మరి ఏ సైజు ఉన్నాయో నీకు చూసుకో, మరి చూసి పక్కా డాక్టర్ని అయితే అడగాలి, మరి తీయించుకోవాలా ఉండాలా అని అడిగి చేయించుకోరా. ఆగు. ఓకే ఫ్రెండ్స్, మరి చెల్లి ఇంకేమైనా డౌట్స్ డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయరా, ఖచ్చితంగా రిప్లై ఇస్తా. కిడ్నీ సర్జరీ కూడా చేయించుకున్నాక నాకైతే చాలా ఇబ్బందులు ఎదురైనాయి అసలుకి. నిజంగా చెప్పాలంటే నా మనసు నిండా బాధనే ఉంది. ఎందుకంటే మేము కష్టం చేస్తేనే ఇల్లు గడిచేది, ఇద్దరం కష్టపడితేనే కదా. ఇప్పుడైతే ఏ పనికైతే వెళ్ళకుండా అయితే అవుతున్నా, అందుకని చిన్న బాధ మస్తు టెన్షన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్ అసలు నాకైతే. కిడ్నీ సర్జరీ అయినప్పుడన్నా అంత బాధపడలే కానీ నేనైతే గాల్ బ్లాడర్ తీసేస్తానైతే మస్తు బాధపడ్డా అసలుకి. ఎందుకంటే ఏ పని కూడా ఎక్కువ చేయలేమంట, ఇట్లా వంగి చేస్తాం కాబట్టి ఇవన్నీ కుట్లే. ఇప్పుడు నాలుగు దిక్కు నాలుగు హోల్స్ అయినా కానీ మనం ఎట్లా అంటే వన్ రూపీ బిల్లో ఉంటుంది కదా అంత పెద్దగా అట్లా పెట్టిర్రు అన్నట్టు. అసలు అవే గుర్తు తెచ్చుకుంటే నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది నిజంగా. ఇద్దరం కష్ట కనీసం నేను పనికెళ్ళి ఇంట్లోకి తీసుకొచ్చినా కానీ ఆయన తీసుకొచ్చినాయి మాకు ఉండు పిల్లలకు ఉండు, అట్లా కూడా ఇద్దరు పిల్లలకు దేవుడి దయ వల్ల హాస్టల్లో సీట్లు వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. నిజంగా నేను ఇంకా తొందరగా కోలుకోవాలని మీరైతే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. మళ్ళీ తర్వాత ఇగో మా పప్పు గానికి అయితే ఫీవర్ వచ్చింది, నేనైతే చాలా బాధపడ్డా. ఎందుకంటే తన ముందర బాధపడితే ఇంకా బాధపడుతుంది నా బిడ్డ అని.
ఇంకో ఈరోజు అయితే ఇంజెక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడే తీసేసిర్రు. నాకేమైనా పర్లేదు కానీ నా పిల్లలకి ఏదన్నా అయితే మాత్రం అస్సలకి తట్టుకోలేము. అసలు మనకి ఏమైనా పర్లేదు కానీ నా పిల్లల దేవుడు అయితే చల్లగా చూడాలని నేనైతే కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి మళ్ళీ ఇట్నే సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Bye bye. హాస్టల్కి వెళ్తావా అయ్యా రేపు? హాస్టల్కి వెళ్తావా, దీపాలు దాకుంటావా?
దీపాలు.
సరే పోతుందా మరి.
బాయ్.